హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇగో నేనేం చేస్తున్నా అంటే ఇగో ఇవి వచ్చేసి కొబ్బరి చిప్పలు. ఈ కొబ్బరి చిప్పలతో ఏం చేస్తున్నా అంటే మేము చిన్నగా ఉన్నప్పుడు ఈ కొబ్బరి చిప్పలు తీసుకొని వచ్చి ఇట్లా ముక్కలు ముక్కలు చేసుకొని, అప్పట్లో చెట్టు మైదాకు ఉండేది, మళ్ళీ కోన్ మైదాకులు ఉండేవేమో కానీ తక్కువ కోన్ మైదాకులు డిజైన్ పెట్టుకోవడానికి అప్పుడు కొనడానికి మేము చిన్నగా ఉన్నప్పుడు అట్లా లేక ఇట్లా ఈ కొబ్బరి చిప్పలు తీసుకొచ్చి ఇట్లా ముక్కలు ముక్కలు కొట్టి ఇట్లా చిన్నగా కుండ తీసుకొని ఇట్లా ఈ కుండ లోపల వేయాలి. కుండ లోపల వేసి అంటే దీంతో మేము మైదాకు తయారు చేసుకుందాం అనమాట. మైదాకు తయారు చేసుకుంటే తయారు చేసుకొని మాకు కోన్ కొన్ పెట్టుకోనికి రాక ఇట్లా దీంట్లో ఇగో ఈ చిప్పలు వేయాలి, గురిగిలు ఇగో ఇట్లా చిప్పలు వేయాలి. ఎన్ని కావాలనుకుంటే అన్ని ఇట్లా చిప్పలు వేసి ఒక చిన్న ఇట్లా కటోర పెట్టాలి. దాని లోపల అన్ని మంచిగా ఈక్వల్గా లోపల చేసుకొని ఇగో ఇట్లా ఈక్వల్గా లోపల ఇట్లా చేసుకొని ముక్కలు ముక్కలు చేసుకొని ఇట్లా పెట్టాలి. గిన్నె పెట్టాలి. గిన్నె పెట్టి దీనికి సెట్ అయ్యే చెంబు చెంబు పెట్టి దీంట్లో నీళ్లు పోసి పెడితే ఒక్కొక్క డ్రాప్ దాంట్లో వచ్చేది అనమాట. అది చూపిస్తా మీకు ఎట్లా వస్తుంది ఏంది అనేది, ఓకేనా? చూసి కదా, ఇట్లా గిన్నె పెట్టుకొని చెంబు ఇట్లా చెంబు నిండా ఇట్లా నీళ్ళు తీసుకోవాలి. నీళ్ళు తీసుకొని స్టవ్, అప్పుడు మేము కట్టెల పొయ్యి మీద చేసేటోళ్ళం, ఇప్పుడు స్టవ్ లేదా. ఇగో ఇట్లా స్టవ్ ముట్టించి దీని మీద పెట్టి దీని మీద ఇగో ఇట్లా చెంబు నిండా నీళ్ళు తీసుకొని ఇట్లా నీళ్ళు పెట్టాలన్నమాట. ఇది ఆల్రెడీ చాలామంది చేసే ఉంటారు. ఇట్లా పెట్టాలి. అప్పుడు ఇట్లా మేము ఈ మధ్యలో ఇట్లా గ్యాప్ వస్తే ఏం చేసేటోళ్ళం అంటే మట్టి అన్న పెండ అన్న లేకపోతే ఇట్లా మంచి కాటన్ క్లాత్ అన్న ఇట్లా అంటే గాలి పోకుండా ఉండడం కోసం ఇట్లా చుట్టేటోళ్ళం అనమాట. ఇది మొత్తము ఎట్లా అవుతుంది అని మళ్ళీ మొత్తం అది డ్రాప్స్ వచ్చిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను నేను. చూడండి ఇట్లా గాలి పోతుందని చెప్పినా కదా, ఇగో సైడ్ నుంచి ఇట్లా పొగలేస్తుంది అనమాట. నేను ఏం చేస్తున్నా అంటే దానికి ఆవిరి పోకుండా ఉండడం కోసం అని చెప్పి ఇగో క్లాత్ అయితే చుడుతున్నా ఇట్లా ఇట్లా అనమాట. క్లాత్ చుట్టుకోవాలి, పొగ వెళ్తుంది కదా, అట్లా ఆవిరి అనేది పోకుండా ఉండడం కోసం. కొంచెం మన అప్పుడు కట్టెల పొయ్యి కాబట్టి తొందరగా అవ్వకపోతుంది, ఇప్పుడు గ్యాస్ కదా జల్దీ ఎక్కువ హెవీ మండుతున్నట్టుంది, అందుకోసమని కొంచెం అయితే సిమ్ చేస్తున్నా, ఓకేనా? అయినా కూడా వెళ్తుంది, చూద్దాం ఎట్లా వస్తుందో. పెట్టేసి ఒక టెన్ మినిట్స్ కూడా కాలేదు, చూద్దాం వచ్చిందా లేదా. ఓ వచ్చేసింది.
చూసిరు కదా, ఇగో వచ్చేసింది రసం. దాని నుంచి రెడీ అయింది కదా. ఇప్పుడు దాన్ని మీకు బయటికి దూసి తీసి చూపిస్తా. పొగ వస్తుంది, కళ్ళు మండుతున్నాయి. ఒక టూ మినిట్స్ అయితే కొంచెం చల్లగా అవుతుంది, అప్పుడు ఈజీగా తీయొచ్చు అనమాట. చూపిస్తా, వైట్ స్టార్ట్. ఇదిగో వచ్చేసింది. ఇక మనకైతే గిన్నె అయితే ఖచ్చితంగా నల్లగా అయిపోతుంది. ఇక్కడ చూపించు, ఇలా అన్నమాట. అయ్యో ఇలా వచ్చేస్తుంది, గిన్నె అయితే బొగ్గు బొగ్గు అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఎట్లా పెట్టాలనేది చూపిస్తాను మీకు, ఓకేనా? చాలా తొందరగా అయిపోయింది కదా, ఈజీ ప్రాసెస్. ఇగో ఇగో ఇవైతే మొత్తం ఇట్లా బొగ్గు బొగ్గు అయిపోతాయి, చిప్పలు కూడా బొగ్గు అయిపోతాయి. ఇగో ఇట్లా దీన్ని వచ్చిన రసాన్ని ఇట్లా ఇట్లా తీసుకోవాలి. ఇట్లా తీసుకొని మన ఇంట్లో కుంకుమ ఉంటుంది కదా, ఏ కుంకుమ అయినా సరే, అంటే దీన్ని మీరు చూసి మనం కుంకుమతో పెట్టుకుంటే కూడా రెడ్ అవుతుంది కదా అనే థాట్ రావచ్చు. కానీ మనం కుంకుమతో పెట్టుకుంటే అది ఒక టూ డేస్ అట్లానే ఉంటుంది. ఇదైతే ఉంటుంది మనకు ఒక వన్ వీక్ వరకు ఉంటుంది అనమాట. ఇట్లా రెడ్ కలర్ కుంకుమ పెట్టుకుంటే కూడా అవుతుంది కదా అని డౌట్ మీకు రావచ్చు. అట్లా ఏమి ఉండదు. అదైతే ఒక మనం కడుక్కుంటే వెంటనే వెళ్ళిపోతుంది టూ డేస్లలో. ఇదైతే అట్లా కాదనమాట. ఇగో ఇట్లా మీకు అది పెట్టి కూడా చూపిస్తాను నేను నీకు మీకు ఎంత తొందరగా ఇది రెడీ అవ్వడము ఫాస్టే, మనం పెట్టుకుంటే అవ్వడం కూడా ఫాస్టే అనమాట. ఇప్పుడు డిజైన్ ఏం కానీ ఇట్లా చుక్కలు పెడతా. చిన్నప్పుడు బాగా చేసుకుంటోళ్ళం ఇది. ఇట్లా పోగానే ఇప్పుడు స్కూలు జెండా వందనం వచ్చినా, ఏ ఫంక్షన్స్ వచ్చినా, ఎక్కడికన్నా పోవాలి అంటే ఫాస్ట్గా ఈ కొబ్బరి చిప్పలు ఏ మైదాకు చేసుకొని పెట్టుకునేటోళ్ళం ఇట్లా కుంకుమ కలిపి. నేనైతే చాలా చేసేదాన్ని. ఇంక దీ కొబ్బరి చిప్పలే కాకుండా ఇంకొక వెరైటీలో కూడా తెలుసు, ఇంకొక ప్రాసెస్ కూడా చెప్తాను మీకు నెక్స్ట్ వీడియోలో, ఓకేనా? ఇప్పుడైతే ఈ పిల్లలకి ఈ పద్ధతులు తెలియదు, ఈ ఇవన్నీ అసలు తెలియనే తెలియదు మేము చేసినవి అన్నీ.
చూసారు కదా, ఇక టూ హ్యాండ్స్కి అయితే మా పాపకి వేసిన నేను. చూద్దాం, కొంచెం ఒక ఫైవ్ మినిట్స్, ఎక్కువసేపు కూడా ఉండదు ఇది రెడీ అవ్వడం ఫాస్టే, చేయికి అవ్వడం కూడా ఫాస్టే అనమాట. ఒక టెన్ మినిట్స్ తర్వాత దాన్ని మీకు కడిగి చూపిస్తాను నేను, ఓకేనా? చూసిరు కదా, ఇక మా పాప హ్యాండ్స్కి అయితే పెట్టిన ఇట్లా అవుతుంది అనమాట రెడ్. ఇక నేను కూడా ఈ ఫింగర్తో పెట్టినా కదా, అయ్యింది చూడండి, ఓకేనా? ఇట్లా స్ప్రెడ్ అయింది, వెళ్ళిపోతుంది, అదేమి ఉండదు అనమాట. ఇది మనం కడుక్కునేటప్పుడు ఇది అంటుతుంది, కానీ ఇది మాత్రం ఉంటుంది ఒక నాలుగైదు రోజులు కంపల్సరీ ఉంటుంది. అప్పుడు మేము పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా ఫంక్షన్లకు వెళ్ళాలన్నా ఇట్లా మేము చేసుకునేటోళ్ళం అనమాట. చూడండి, కొబ్బరి చిప్పలతో మైదాకు ఎలా చేశానో ఉందో చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ my ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్.